హలో సహోదరులారా, మీరు బాగున్నారు కదా? ఓకే, నేను అయితే ఇప్పుడు నేను చెప్పవలసింది కొన్ని విషయాలు, మంచి విషయాలు ఉన్నాయి. అవేంటంటే, ఈ ప్రపంచంలో ఎప్పుడైనా సరే ఎవరైనా పరలోకం ఉన్నది అనే విషయం తెలియపరిచారు ఎవరైనా సరే? ఎవరు తెలియపరచలేదు. కానీ ఒకే ఎన్ని దేవుళ్ళని పేరు చెప్పుకొని వాళ్ళు ఫ్యామిలీలతో ఉండి, అలాగే మ్యారేజ్ చేసుకుంటూ, కుటుంబాలతో ఉండి, ఆస్తులు సంపాదించుతూ ఎన్నో రకాలుగా చాలామంది ఉండేవాళ్ళు ఉన్నారు. కానీ ఎవరైనా నేనే సత్యం, నేనే మార్గం, నేనే జీవం అనేవాళ్ళు ఎవరు లేరు. సత్యం అంటే నిజమైనది, జీవం లేదు, మార్గం అన్నారు. అసలు దేనికి మార్గం? అసలు దేనికి మార్గం అంటే పరలోకానికి. అసలు పరలోకం ఉన్నదా లేదా? అయితే ఇక్కడ పరలోకం ఉన్నదా లేదా రెండు మార్గాలు, చెడు మంచి రెండు ఉన్నాయి. ఎప్పుడైనా సరే ఒక అవినీతి అవినీతి, తప్పు తప్పే. ఇప్పుడు ఏమి లేదు, మన డబ్బులు ఇచ్చి ఏదైనా తినాలనుకున్న హోటల్లో కానీ ఏదైనా బ్రహ్మాండంగా తిని చేప సంతోషంగాను మనం తిని రావచ్చు. అదే డబ్బులు లేకుండా సరే తినాలని వెళ్ళామనుకోండి, అది తింటుండి తృప్తి ఉండదు. ఎవడు చూస్తున్నారా, ఏమవుతుందా, ఏటే, మన హక్కైతే మనం ఫ్రీగా తినగలుగుతాం. తినేది టేస్ట్ కూడా అనిపించదు, అది ఒక తిరిగా అనిపిస్తుంటుంది. ఎందుకంటే అందులో నీతి లేదు కాబట్టి. అలాగే నీతి రాజ్యం, అది నీతి గురించి ప్రభు చెప్పుకోవచ్చు. ప్రతిదీ నీతి గురించి, నిజాయితీ గురించి యేసుప్రభు నిజాయితీగా చెప్పవలసింది యేసుప్రభు తప్ప ప్రపంచంలో ఎవరూ లేరు. ఆయన ఎన్నో విధాలుగా ఈ బోధలు కొండల మీదకి వెళ్ళిపోయి చాలా ప్రాంతాల్లో బోధించేవాడు ఆయన. అయితే ఇక్కడ ఏంటంటే, నిజం చెప్పి ఎవరైనా చెప్తే ఎవరైనా వింటారా? బాబు ఇటు దారి, ఇప్పుడు ఎవరైనా మనం వెళ్ళలేమనుకోండి, వెళ్తే బాబు ఈ దారి ఎటు వెళ్తుంది అంటే నాకు తెలియదు అంట చాలామంది, నాకు తెలుసు అంటారు కొంతమంది. మరి ఆడు ఇటు దారి అని చెప్పాడు అనుకోండి, ఆ ముక్కు మాకు మనకేం తెలియదు, ఆ ఊరు మనం వెళ్తాం అమెరికా కానీ ఎక్కడికైనా సరే ఇటే దారి అని చెప్పాడు. కానీ ఖచ్చితంగా ఆయన చెప్పిన మాటల ప్రకారంగా అటు వెళ్ళాలా లేదా? వెళ్ళలేదు అనుకో, వేరే దారికి వెళ్ళామనుకోండి, ఆ దారిలో ప్రమాదం జరగచ్చు. ఏ పులులో ఏ జంతువుల నుంచి మనం తినవచ్చు. ఆ ఊర్లో ఉన్నాడు ఆయన, ఆ ఊరు తెలుసు కనుక ఏ దారి ఎలాగెళ్తున్నదో ఆయనకు తెలుసు కాబట్టి మరి ఆయన చెప్పినట్టు వినడం ధర్మం. అప్పుడు మనం ఆ కొత్త ఏరియాలోకి వెళ్ళేటప్పుడు కొత్త దారి నుంచి ఊర్లో నడిచి వెళ్ళేవారు ఎంతమంది రోజుల్లోనే, ఈ దారి అయినా ఆ దారిలో వెళ్ళేవారు. లేదంటే అడవుల్లో కొంతమంది పులులు కొంతమందిని తినేసి చాలా ఇబ్బందులు పడిపోతుండేవాళ్ళు. అందుకని ఏంటంటే నేనే సత్యం, నేనే జీవం, నేనే మార్గం అన్నాడు. సత్యం మార్గం కూడా అన్నాడు. ఇది ఎవరి దగ్గర ఈ భూలోకంలో ఎక్కడ కూడా లేదు. యేసుప్రభు ఒక్కడే ఆ సత్యం అనేది మార్గం అనేది నిరూపించేది, ఎక్కడ కూడా అసలు లేదు ఇది నిజం చెప్పాలంటే. అయితే ఈయన నా ద్వారా తప్ప ఎవరును పరలోకానికి రారు అని చెప్పేశాడు ఆయన. నా రాజ్యం ఉందంటే ఎక్కడ రాజ్యం అనుకుంటారు జనాలు, ఇక్కడే రాజ్యాన్ని స్థాపిస్తాడేమో, ఇక్కడే ఒకవేళ ఏదైనా ఈ రాజులందరూ అనుకునేవాళ్ళు మనకే పోటీ వస్తారు అంటే మామూలుగా ఆలోచించారు. కానీ నిజమైన పరలోకం గురించి ఈయన చెప్తాడు అనే విషయం ఎవరికి తెలియదు. అయితే నువ్వు దైవ దూషణ చేసేవాట అని ఆయన సిలువేశారు. అంటే దేవుడు నేను చెప్పాడని ఆయన దేవుడు భయపడలేదు. వేరే వాడైతే నాకు తెలియదు అని పారిపోతాడు, ఆయన వెళ్ళలేదు. అది సమాధి ఇచ్చేసి మూడో దినం నేను లెగుస్తాను అన్నాడు. అయితే సరే, అక్కడ బరాబాయికి యేసు ప్రభువుని ఎవరిని విడుదల చేయాలనుకుంటారు జైల్లో ఈ సిలువేసిన తర్వాత ఆ లోనికి అదే తీసుకెళ్ళినప్పుడు సిలువ వేసే ముందుగాను ఎవరిని విడుదల చేయాలి, ఎవరిని లోన ఉంచాలి అనే విషయాన్ని ఒక దొంగోడిని విడుదల చేయమన్నారు. ఎందుకంటే దొంగోడు ఆడి మాటలు ఆ ఊర్లో పలుకుపడాడు, ఏ మాట అంటే చెల్లుతుంది, తినడానికి వాడు చెప్తే ఏదైనా వస్తుంది, లేదంటే కొడతాడు అని తిడతాడు నీ భయానికి విన్నారు తప్ప పరలోకం గురించి చెప్పినాడు యేసు ప్రభువు అది ఆయన మాటలు వినలే. ఈ శరీరం 4 రోజులు బ్రతుకుతాం, ఒక రౌడీల మాటలు, గోండాల మాటలు వినేసి వాళ్ళ వాడికే మనం సపోర్ట్ చేస్తాం. వాడు ఇస్తే అవి బ్రతకొచ్చు కదా అని, ఏదైనా తినడానికి ఇస్తాడు కదా అని. ఈ శరీరం ఎన్నాళ్ళు ఉంటుందండి? ఒక 50 సంవత్సరం, 30 సంవత్సరాలు, 50, 60, 70 సంవత్సరాలు టుబుక్కుని ఏ రోజు ఏదో రోజు నీ ప్రాణం పోద్ది. ఈ శరీరం వాల్యూ పోయి ఏది తిన్నా మన కడుపులో ఉన్నది, బైబిల్లో ఉన్నది. ఒకడు కాయగూరలు తింటాడు, ఒకడు మాంసం తింటాడు, ఏవో తింటాడు, ఏది కూడా ఉండదు. ఒక రోజు మా దొడ్డు రూమ్లో పోతుంది, ఏది కూడా ఉండదు, 24 గంటలు పోతుంది. కాబట్టి దేంట్లో ఏమీ లేదు అన్నాడు. నువ్వు పరలోకం రావాలనుకుని నీకు ఒక చెయ్యి అడ్డు వస్తే చెయ్యి తీసే అంటాడు. నీ కన్ను అభ్యంతరం మీద కన్ను పీకాయి, రెండు కండ్లు కలిగి నువ్వు రెండు కండ్లు కలిగి నువ్వు నరకంలో అగ్ని మంటలో కాలిని కంటే ఒంటు కన్నుతో రా. రెండు చేతులు కలిగి లోకంలో 50 బతికానని నరకంలో కాలు మండుడిలో కంటే ఒక్క చెయ్యి పీక్కొను ఒక లేకున్నా నువ్వు పరలోకన రా, నిత్య జీవం అంటది. అంటే మరణం లేదు. అది యేసుప్రభు నమ్మిన మహాశాంతిగా ఉంటారు. ఎంతమంది చనిపోయిన బతుకుతున్నారు. ఆయన నామంలో శాంతి ఉంది. మరి ఆయన పరలోకంలో ఎంత శాంతి ఉంది? నిజంగా మహాశాంతి ఉంది. అది గుర్తు చేసుకుంటే యేసే దేవుడు, ఇంకా అవి ఇవి దేవుడు అని అనుమానం పడవద్దు. ఎందుకంటే నాలో పాపం ఉందని ఎవరైనా స్థాపించగలరా అన్నాడు. ఆయన పాపం లేదు, ఆయనలో ఛాలెంజ్ చేశాడు. ఈ రోజున కూడా చాలామంది ఛాలెంజ్ చేస్తారు. యేసు ప్రభు దేవుడు, మీరు నమ్మండి. Thank you, thank you.